వెజిటేబుల్. సో మీ డైట్లో రాగా తీసుకోవడం అంటే ఫ్రెష్గా కట్ చేసి తీసుకోవాలి, not like a stored. చాలా మంది అలాగే స్టోర్డ్ ఇప్పుడు హోటల్స్లో కూడా ఎప్పుడో కట్ చేసి పెట్టేస్తారు, మళ్ళీ ఇచ్చేస్తారు అన్నమాట.
అవును.
అలా కాకుండా ఫ్రెష్గా కట్ చేసిన దాంట్లో పవర్ ఎక్కువ ఉంటుంది. So you have that one. So అలాగే ప్రతి ఒక్క వెజిటేబుల్ ఫ్రెష్గా కట్ చేస్తేనే బెటర్. అండ్ ఇంకొక విషయం చాలా మంది నన్ను అడుగుతారు ఏంటంటే, వెజిటేబుల్స్ వాష్ చేసిన తర్వాత కట్ చేయాలా, కట్ చేసిన తర్వాత వాష్ చేయాలా? This is one of the main important thing.
Yes yes.
ఎప్పుడే కానీ వెజిటేబుల్స్ని వాష్ చేసి కట్ చేయడం వల్లనే మనకి న్యూట్రియన్స్ ఉంటాయి. మీరు బాగా ఇప్పుడు బీన్స్, క్యారెట్ ఇవన్నీ ఏం చేస్తారంటే నీట్గా కట్ చేసి దాని తర్వాత కడిగేస్తారు. దాంట్లో ఉండే వైటమిన్ సి ఇంకా water soluble vitamins, B complex vitamins అన్ని వెళ్ళిపోతాయి. So that is not a right way. So బాగా వాష్ చేసేసి ఏదైతే బాగాలేదో దాన్ని కట్ చేసి తీసేసి దాని తర్వాత కుక్ చేయండి.
చాలా మందికి క్యాబేజీ, కాలీఫ్లవర్ లాంటిది స్మెల్ నచ్చదు. సో అలాంటి వాళ్ళు దాన్ని బాగా ఉడకబెట్టిన తర్వాత దాని వాటర్ అంతటిని కూడా వంపేసి ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఫ్రై చేయడము, ఇంకొక కర్రీ చేయడం ఏదో చేస్తూ ఉంటారు.
అవును. <laughs> ఎస్,
సో దానివల్ల అసలు ఏమైనా ఉపయోగం ఉంటుందా?
ఏముండదండి. Because ఈ క్రూసిఫరస్ వెజిటేబుల్స్ అన్నీ రాగా తింటే బెటర్. ఇప్పుడు క్యాబేజ్ జనరల్లీ మనం సాలెడ్స్లో ఎక్కువగా రా క్యాబేజ్ తీసుకుంటూ ఉంటారు. That is very good. Purple cabbage కానివ్వచ్చు, ఇది కానీ మనకి రా తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. లేదు ఇంకా బ్రోకలీ కానీ కాలీఫ్లవర్ కానీ ఇవన్నీ definitely we have to boil it or steam it or do any other way. కొంచెం హీట్ అయితే ఉండాలన్నమాట. సో మీరు అలా కడిగేసి బాగా ఫ్రై చేసి మళ్ళీ ఇంకా కర్రీ చేయడం కన్నా జస్ట్ దాన్ని నీట్గా చాప్ చేసి స్టీమ్ చేసుకొని వేడి నీళ్ళలో, దీంట్లో కూడా బ్లాంచింగ్ టెక్నిక్ చేయొచ్చు. సో అలా చేసి you can have it in that way, not like totally cook చేయాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
బట్ గాయిటర్స్ ఉంటాయి స్పెషల్లీ దీంట్లో.
రైట్.
సో ఎవరైతే థైరాయిడ్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళు బాయిల్ చేసుకొని తీసుకోవడం వల్ల కొంచెం పాటు గాయిటర్స్ అనేవి పోతాయి.
థైరాయిడ్.
బట్